గ్రంథము రెండవ అధ్యాయము నయోమి పినమిటికి బంధువుడొకడుండెను అతడు చాలా ఆస్తిపరుడు అతడు ఎలిమెలకు వంశపు వాడైండెను అతని పేరు బోయేజు ముయాబీయురాలైన రూతు నీ సెలవైన ఎడల నేను పొలములోనికి పోయి ఎవని కటాక్షము పొందగలను వాని వెనుక పరిగె నేరుకుందునని నయోమితో చెప్పగా ఆమె నా కుమారి పొమ్మనెను కాబట్టి ఆమె వెళ్లి పొలములోనికి వచ్చి వారి వెనుక పొలములో ఏరుకొనెను ఆ పొలములో ఆమె పోయిన భాగము ఎలీమెలకు వంశపువాడైన బోయజుది బోయజు బెతిలహేము నుండి వచ్చి ఎహోవా మీకు తోడయిండునుగాకని చేనుకోయి వారితో చెప్పగా వారు ఎహోవా నిన్ను ఆశీర్వదించునుగాకని రి అప్పుడు బోయజు కోయివారి మీద ఉంచబడిన తన పనివాణిని చూచి ఈ చిన్నది ఎవరిదని అడుగగా కోయవారి మీద నుంచబడిన ఆ పనివాడు ఈమె మోయాబు దేశం నుండి నయోమితో కూడా తిరిగి వచ్చిన మోయాబీయురాలైన యవను రాలు ఆమె నేను కోయివారి వెనుక పనల మధ్యను ఏరుకొని కూర్చుకొనుటకు దయచేసి నాకు సెలవిమ్మని అడిగాను ఆమె వచ్చి ఉదయం మొదలుకొని ఇదివరకు ఏరుకొనుచుండెను కొంతసేపు మాత్రము ఆమె ఇంట కూర్చుండెనని వాడు చెప్పెను అప్పుడు బోయేజు రూతుతో నా కుమారి నా మాట వినుము వేరొక పొలములో పోవద్దు దీనిని విడిచిపోవద్దు ఇచ్చట నా పనికత్తుల యొద్ద నిలకడగా ఉండుము వారు కోయి చేనే కనిపెట్టి వారిని వెంబడించుము నిన్ను ముట్టకూడదని యవనస్తులకు ఆజ్ఞాపించి ఉన్నాను నీకు దాహమగునప్పుడు కొండల యొద్దకు పోయి పనివారు చేదిన నీళ్లు త్రాగుమని చెప్పెను అందుకు ఆమె సాగిలపడి తల వంచుకొని ఏమి తెలిసి పరదేశినైనా నాయందు లక్ష్యముంచున్నట్లు నీకు కటాక్షము కలిగెనో అని చెప్పగా బోయజు నీ పెనిమిటి మరణమైన తరువాత నీవు నీ అత్తకు చేసిన దంతయు నాకు తెలియబడెను నీవు నీ తల్లిదండ్రులను నీ జన్మభూమిని విడిచి ఇంతకుముందు నీవు ఎరుగని జనమనొద్దకు వచ్చితివి యహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును ఇస్రాయేలీల దేవుడైన యహోవా రెక్కల క్రింద సురక్షితముగా నుండినట్లు నీవు వచ్చితివి ఆయన నీకు సంపూర్ణమైన బహుమానమిచ్చునని ఇచ్చెను అందుకు ఆమె నా ఏలినవాడా నేను నీ పనికత్తెలలో ఒక దానన్ను కాకపోయినను నీవు నన్ను ఆదరించి నీ దాసురాలి నా ఎందు ప్రేమ కలిగి మాటలాడితివి గనుక నా ఎడల నీకు కటాక్షము కలగనిమ్మని చెప్పెను బోయజు భోజనకాలమున నీవిక్కడికి వచ్చి భోజనము చేసి చిరకులో నీ ముక్క తినుమని ఆమెతో చెప్పగా ఆమె కూర్చుండెను అతడు ఆమెకు పేలాలు అందియగా ఆమె తిని తృప్తి పొంది కొన్ని మిగిల్చెను ఆమె ఏరుకొనుటకు లేచినప్పుడు బోయజు ఆమె పనుల మధ్యను ఏరుకొనవచ్చును ఆమెను అవమానపరచుకుడి మరియు ఆమె కొరకు పిడికెళ్లు పడవేసి ఆమె ఏరుకొన్నట్లు విడిచిపెట్టుడి ఆమెను గద్దింపవద్దని తన దాసులకు ఆజ్ఞాపించను కాబట్టి ఆమె అస్తమయము వరకు ఆ చేనులో ఏరుకొనుచు తాను ఏరుకొని దానిని దుల్లకొట్టగా అవి దాదాపు తూమిడ ఎవలాయను ఆమె వాటిని ఎత్తుకొని ఊరిలోనికి వచ్చినప్పుడు ఆమె అత్త ఆమె ఏరుకొని వాటిని చూచను ఆమె తిని తృప్తి పొందిన తరువాత తాను మిగిల్చిన దానిని చూపించి ఆమెకిచ్చాను అంతటా ఆమె అత్త ఆమెతో నేడు నీవెక్కడ ఏరుకొంటివి ఎక్కడ పనిచేసేవి నీ ఎందు లక్ష్యముచ్చినవాడు దీవింపబడునుగాక అనగా ఆమె తాను ఎవని యొద్ద పనిచేసినో అది తన అత్తకు తెలియచెప్పి ఎవని యొద్ద నేడు పనిచేసితునో అతని పేరు బోయజు అనెను నయోమి బ్రతికియున్న వారికి చచ్చిన వారికినీ ఉపకారం చేయటం మానని ఇతడు యహోవా చేత ఆశీర్వదింపబడునుగాక అని తన కోడలుతో అనెను మరియు నయోమి ఆ మనుష్యుడు మనకు సమీప బంధువుడు అతడు మనలను విడిపింపగల వారిలో ఒకడని చెప్పగా మొయాబీయురాలైన రూతు అంతేకాదు అతడు నన్ను చూచి తనకు కలిగిన పంట కోత అంతయు ముగించు వరకు తన పనివారి వద్ద నిలకడగా ఉండుమని నాతో చెప్పనెను అప్పుడు నయోమి తన కోడలైన రూతుతో నా కుమారి అతని పనికత్తెలతో కూడనే బయలుదేరుచు వేరొక చేనిలోని వారికి నీవు కనబడకపోవటం మంచిదనెను కాబట్టి ఎవల కోతయు గోధుమల కోతయు ముగియు వరకు ఆమె ఏరుకొనుచు బోయేజు పనికత్తెల యొద్ద నిలకడగా నుండి తన అత్త ఇంట నివసించెను